మా చెల్లి హైదరాబాద్ నుండి కొంచెం సామాన్లు తే అని చెప్పాను. అదైతే ఎన్ని సామాన్లు తెచ్చి పెట్టేసింది చూడండి. మా ఆయన అయితే బస్తాలు అన్ని తీసి బయట పెట్టేసి వెళ్ళిపోయారు. ఏంటంటే తీసుకో చూసుకో అనేసి. ఇది ఇప్పుడైతే చూస్తున్నానండి. మేము చాలా తక్కువ రోజులకు వచ్చాము కదా, 15 డేస్కి వచ్చాము. మళ్ళీ ఇక్కడ 9 డేస్ ఉండేసి అమ్మ ఇంటికి వెళ్ళి 3 డేస్ ఉండి వెళ్ళిపోతాం మేము అండమాను. కొంచెం సామాన్లు తే అని చెప్తే చూడండి ఎన్ని మోసుకొచ్చింది హైదరాబాద్ నుండి. నేను అదే ఎందుకు ఇవన్నీ అనుకుని ఎక్కువ రోజులు ఉండి మేము వండుకోము ఎందుకులే అనేసి అంటే చూడండి, ఇది హాట్ బాక్స్ అండి. ఇది కూడా మోసుకుని వచ్చింది. ఇది నా పిల్లల కోసం ఉన్నాయని చెప్పినా కూడా మళ్ళీ మా తమ్ముడు పంపించాడు కాదు. దీంట్లో అండి డ్రై ఫ్రూట్స్ అండి, డ్రై ఫ్రూట్స్. మేము చెప్పాను కదా లడ్డూ చేస్తాము కదా, ట్రై చేస్తామా ట్రై అని చెప్పాను కదా. ఇంట్లో ఉన్నాయి కదా కొనుక్కొని వస్తుంటాడు మా తమ్ముడని. వాళ్ళు ఒక్కరు ఎంత తింటారనేసి తెచ్చి ఇప్పుడు అవే కావాలి చింటూ. ఇప్పుడు అవే. ఇగో అండి 3 బాక్సులు అండి డ్రై ఫ్రూట్స్ నా పిల్లల కోసము. దీంట్లో డ్రై ఫ్రూట్స్లో పిస్తా, నెక్స్ట్ కిస్మిస్, కాజు, బాదం ఉన్నాయండి. నెక్స్ట్ కుక్కర్ కూడా నేను వండుకొని ఇక్కడ ఏంటి ఎలాగా మాకు యజ్ఞంలో ఉదయము నైటు, ఉదయము రాత్రి 2 టైంలు భోజనాలు ఉంటున్నాయి కదండి. ఎందుకంటే కుక్కర్ కూడా లేదని కుక్కర్ కూడా తెచ్చింది. మేమైతే అండమాన్లో సెటిల్ అయిపోయినాం కాబట్టి ఇక్కడికి వచ్చి ఏం వండమని చేయము, పూజ కాబట్టి అలా ఉన్నాము. సరే కొంచెం సామాన్లు ఎంత అంటే చూడండి కుండలు గిండ్లు అన్ని పట్టుకుని వచ్చి ఉంది. ఇది ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళకి చాయ్ జ్యూస్లు పెట్టేసి ఇవ్వమనేసి ట్రే పెట్టేసింది. ఇంకా ఇది చూసి నవ్వుతారండి. దుప్పట్లు కూడా తెచ్చింది. దుప్పట్లు కూడా ఏమో చలికాలం కదా చలేస్తుంది అనుకుని తెచ్చింది. ఇవేంటివి ఇది సెట్. మా తమ్ముడికి వాళ్ళ డ్యూటీలో గిఫ్ట్ ఇస్తుంటారు కదా దసరాకి దీపావళికి, దీనికి పట్టుకుని వచ్చేస్తుంది. బాబు ఇవి కూడా తెచ్చేస్తుంది. ఇదిగోండి ఎన్ని తెచ్చి మా ఆయన ఇప్పుడు వచ్చి చూసారనుకో కోటింగే కోటింగే నాకైతే. ఇదిగోండి బౌల్స్ కూడా అన్ని తెచ్చేసింది. ఇవన్నీ మా తమ్ముడికి గిఫ్ట్ వచ్చినవేనండి. ఇంకా ఓటీజీ కూడా ఇచ్చారు మా తమ్ముడికి, అది కూడా తీసుకెళ్ళిపోతా అన్నారు. నేనైతే ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వస్తుంటాను కదా అవ్వదు అని చెప్పాను నేను. దీంట్లో బొంత అనుకుందండి, బొంత. దీంట్లో గంటలు ఉన్నాయి, గంటలు.
స్పూన్లు అబ్బా, స్పూన్లు గరిటలు. మా అండమాన్ అయితే బోల్డ్ ఉన్నాయండి నాకు యూజ్ చేసుకోవడానికి. ఇక్కడైతే మేము ఎప్పుడు రాము, ఎప్పుడో ఫెస్టివల్కి లేకపోతే సమ్మర్లో వస్తుంటాము. పూజ కదండి, ఎక్కువ అవుతుంది మా ఊర్లో. పువ్వులు కూడా తెచ్చిందండి, అక్కడ చాలా తక్కువ రేటు ఉంటాయట. ఇది వాళ్ళ బాబు కోసం ట్రైన్లో తినడానికి కొనుక్కుంది, అవి కూడా పెట్టేస్తుందండి. ఇవేంటిది? ఇవన్నీ నెక్స్ట్ ఫ్రూట్స్ అండి. చూడండి తక్కువ రేటు నేను పెట్టుకుని వచ్చేసింది. మేము కొనుక్కున్నామని చెప్పినా కూడా మా తమ్ముడు వినిపించుకోలేదు. 5 కేజెస్ అనారండి, అనారు 5 కేజెస్ అనారు తెచ్చారు. తమ్ముడు కొనిస్తే చెల్లి పట్టుకుని వచ్చిందండి అక్కడ నుండి, హైదరాబాద్ నుండి. ఇదేంటి, నేను ఇక్కడ ఎక్కువగా ఉండను కదండి, ఎందుకు ఇవన్నీ అంటే గెస్ట్లు ఎవరు వస్తే మళ్ళీ ఎటుండకపోతే బాగుండదు అనేసి మళ్ళీ అన్ని తెచ్చి పెట్టారు. ఇవి కిస్మిస్ అండి, కిస్మిస్ కిస్మిస్. సంసారం సంసారం. ఫస్ట్ టైం వచ్చేటప్పుడు మా నాన్న సామాన్ ఇంటి కోసం కావాల్సిన తెచ్చిపెట్టారు. ఇప్పుడేమో మళ్ళీ గెస్టులు రావచ్చు, యజ్ఞంకి ఎక్కువ ఎవరైనా ఏదైనా ఉండకపోతే బాగుండదు అనేసి. ఇవైతే యాపిల్ అండి. ఇవి బటర్ బిస్కెట్స్ అండి. నాకు చాయ్తో తినడానికి ఏదైనా కావాలి కదా అనేసి పట్టుకుని వచ్చేసింది. ఉన్నాయిలే అంటే ఏం పర్వాలేదు అక్క అనేసి ఇవి కూడా తెచ్చేసింది. ఇదేంటి బాబు, మొత్తం సెట్. అక్కడ చిన్న రూమ్ కదా, అక్కడ వాళ్ళకి కావడం లేదని అన్ని పట్టుకుని వచ్చి నాకు ఇచ్చేసిందండి. ఇగో ప్లేట్స్. ఇదేనండి సంసారం. మా సంసారం చూసి జడిసిపోకండి. మేము ఇక్కడ ఉండము కానీ అన్ని తెచ్చి స్టాక్ చేసుకుంటే ఎప్పుడైనా వచ్చామనుకో అన్ని తీసి బయట పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు అనేసి. బయట ఇంటి బయట కాదండి, ఇంట్లోనే. కాకపోతే ఎవరు గెస్ట్లు వచ్చినా, ఎవరు చుట్టాలు, ఎవరు గెస్ట్లు చుట్టాలు ఎవరు వచ్చినా కూడా అవుతుంది కదా అనేసి. మా సామాన్లు అన్ని చూసి మీరు నవ్వుకోకండి, సంసారం అండి. అందరింట్లో ఉన్నవే కదా, మా ఇంట్లో కూడా ఉన్నాయి. మా చెల్లి తమ్ముడు తెచ్చినవి ఏంటేంటి అని చూపించాలనేసి చూపించామండి. మీకు నచ్చిందా లేదా? సంసారం సంసారం ఒక చదరంగం అని పెట్టే నేను పెట్టుకుంటాను. సంసారం.